N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Peddashankarampet అయోధ్య రామయ్య అక్షంతల శోభాయాత్ర. శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య నుండి వచ్చిన పూజిత అక్షంతలను శనివారం పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని రామాలయం వద్ద సంగ్రామ్ మహారాజ్ కొండాపూర్ హనుమాన్ ఆశ్రమ పీఠాధిపతి చేతుల మీదుగా కలశాల వితరణ కార్యక్రమం జరిగింది. అనంతరం రామాలయం నుండి భవానీ అమ్మవారి దేవాలయం వరకు కలశాలతో శంకరంపేట గ్రామంలోని అన్ని కాలనీ వాసులు అక్షంతలతో శోభాయాత్ర నిర్వహించి శ్రీరామ అక్షంతలను వితరణ చేశారు. శోభాయాత్రలో గ్రామ యువకులు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జనవరి 22న అయోధ్యలో శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ రోజు ప్రతి హిందువు ఇంట్లోని పూజా మందిరంలో పూజాది కార్యక్రమాలు చేసి పూజిత అక్షంతలు తమ తలపై వేసుకోవాలని, ప్రతి ఇంటి గుమ్మం వద్ద 5 దీపాలు వెలిగించాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు సూచించారు. ఈ కార్యక్రమంలో దేవీదాస్ మహారాజ్, రామాలయం కమిటీ అధ్యక్షులు గుజ్జరి కనకరాజు, కోశాధికారి Kandukuri Ravinder, MPP Jangam Srinivas, vice MPP Lakshmi Ramesh, sarpanch Satyanarayana, MPTC Veena Subhash Goud, Bondla Dattu, వివిధ కుల సంఘాల నాయకులు, గ్రామంలోని యువత, మహిళలు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూర్చున్నారని చెప్తున్నా. అందుకే ఈ పని మనకు దేశం ఉద్ధరించుకునాలే. ఇది ఉద్ధరించకపోతే ప్రపంచం మిగిలేస్తుడు ఒక చున్నం గోళం లేక అవుతుంది. ఈ ప్రపంచంలో అన్ని ఘేరాయించుడు నడమ మనం ఉన్నామనే మిగులుతున్నాం. మహాభారతంలో అశ్వత్థామ ఒక బ్రహ్మాస్త్రం వేస్తాడు, దానికి వేసేడు గుర్తు కానీ తిరిగి గుర్తు లేదట. అర్జునుడు కూడా వేసేడు, కృష్ణ భగవాన్ అన్నాడు ఆప తీసుకున్నాడు, ఆ అశ్వత్థామకు తీసుకున్నాడు. అక్కడ వ్యాస్ భగవాన్ పోయి నడమ పోయి ఆపుతాడు. అరే వెనుక తీసుకోరా భయ లేకుండా లోకం ఉండదు అంటాడు. తర్వాత ఆయన వెనుక తిరగదు, ఎక్కడన్నా మలిపోయారా అంటాడు. ఎక్కడ మలవంటే ఆ బొమ్మకు అభిమానం భార్య కడుపులా అక్కడ పిల్లవాడు ఉన్నాడు కదా పాండవులు అంశం అక్కడ మార్పేస్తాడు. అందుకే ఇది దీనికి మనమే కంట్రోల్ చేస్తున్నామని ప్రపంచం ఆగింది. లేకుంటే ఈ ప్రపంచం ఉండదు. ఇల్లు లేకపోతే పాపాలు చాలా పెరిగినాయి అన్న మనం. భగవంతుడు దశావతారం తీసుకొని ధర్మ సంస్థాపన, దుష్ట శిక్షణ చేసిండు. కానీ ఇప్పుడు చాలా పెరిగింది. ఎప్పుడన్నా పంచభూతాలు కూడా చేరిపోయిన అని పురాణం అన్నారా పంతులు కాడు? శాస్త్రంలో పంచభూతాలు, గాలి చెడిపోయినట, ధని కాలుష్యమట, భూమి కాలుష్యం, నీళ్ళు కాలుష్యం, ఓజోన్ పొర చెడిపోయింది అంటాం, ట్రాన్స్ఫారం అది మరి చక్కగా కిరణాలు వస్తే మనకు అంత చెడు ఉంటుందంట. అందుకే అన్ని భూమి కూడా చెడిపోయింది, నీరు కూడా చెడిపోయింది, గాలి కూడా చెడిపోయింది, శబ్దం. అందుకే మనం చాలా అంచుకున్నాము. ఎక్కువ తెలివి చేసుకొని, ఎంత తెలివి చేసుకుంటే కొనకు అసలైన లౌకికవాదం, అసలైన న్యాయం, అసలైన చట్టమే హిందూ ధర్మం. హిందూ ఎందుకంటారు? హిందూ అంటే విసిగిపోతారు నాయకులు. హిందూ అంటే ఏమైనా బిరుదిచ్చు, ఒకటి పెద్ద పెద్ద బిరుదు ఇస్తారు మనకు. డాక్టర్ లేనోనికి కూడా డాక్టరేట్ అని ఇస్తారు కదా, ఏమంటారు డాక్టరేట్? నేనంటే మా మహారాజు ఉండే డాక్టర్ ఇచ్చి మా రామరావు మహారాజుకు డాక్టర్ లేడా, డాక్టర్ ఇచ్చి ఢిల్లీలా. అట్లా ఇది భారత్ హిందూ ఎందుకు అంటారంటే సర్వభూతే హితే రత, అన్ని ప్రాణులకు హితం కోరేటోడు. ఏ సీమ కూడా హాని కలుగు. ఉత్తమ్ చేస్తే కూడా ధర్మంగా చేస్తుంది. హస్త్ర శస్త్రాలు లేని కొట్టము, పాడుకుని కొట్టము, వెళ్ళిపోవటం కొట్టము, ఒక్కొరికి ఇద్దరు కొట్టము, రాత్రి అయితే కొట్టము. ఉత్తమ్ కూడా ధర్మోత్తమ్ చేస్తాం మనం. అది చంపేది కాదు, ధర్మం కాపాడకే చేస్తాం యుద్ధం కూడా. ఏదో చేయాలని కాదు. నీకు క్యాన్సర్ అయిందనుకో, ఆ గడ్డ కోసేటప్పుడు చాలా బాధ అవుతుంది మనిషికి. దాన్ని కోయకపోతే ఆ మనిషి చచ్చిపోతాడు కదా. ప్రారంభిక గడ్డ తీసేస్తే చాలా కష్టం అవుతుంది, కానీ ఆ మనిషి బతుకుతాడు. అట్లా ఈ దుష్టులకు చంపుడు కూడా ధర్మంకు ఒక గడ్డ అయినట్టే. మన ధర్మం బుద్ధం అసొంటిది. గడ్డకు తీసిన డాక్టర్ తీసినట్టే ధర్మంలో మనం చంపుడు కాదు, యుద్ధం కూడా ధర్మ యుద్ధం అంటారు దానికి. అందుకే అసుంటి మనకు పూలు కూడా తెంపకూడదురా పొద్దు పోయినట్ట మనం కదా. అర్ధరాత్రి అయితే గంగలో మునుగు గంగ తల్లి పండుకున్నదంట. ఒక్కో సీమకు చక్కెర ఇస్తాము, పాముకు పాలు పోస్తాము, ఒక గుండుకు ప్రదక్షిణ ఇస్తాము, ఒక చెట్టుకు నీళ్ళు పోస్తాము, కాకికి దేవుడు అంటాము, శని దేవుడు వెనుక గాడిదకు రాచప్ప దేవుడు అంటాము, ఒక ఏది దసరాకు పిట్టకు మోకుతాము, అది చేపకు నువ్వేమో చాలుతాము అనేము, మత్స్యదేవుడు కచ్చదేవుడు పందెదేవుడు అంటాము. సమస్తానికి సర్వభూతే హితే రత, అన్ని ప్రాణుల హితం కోరేటోడు.